హాయ్ అండి, అందరూ బాగున్నారా? తెలంగాణ స్టైల్ మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో తీసి చూద్దాం. ముందుగా మటన్ని తీసుకొచ్చి శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా స్టవ్ వెలిగించి స్టవ్ పై గిన్నె పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుందండి, మూడు నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకున్నా పర్లేదు. నేను కొద్దిగా మటన్ కర్రీ కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువనే వేసుకున్నానండి. అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలను నేను వీడియోలో చూపించిన విధంగా వేసి బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మటన్ని శుభ్రం చేసుకున్నాం కదండి, మనం ముందుగా తీసుకొచ్చుకున్న మటన్ని చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో మటన్ కూడా. ఇది దీన్ని శుభ్రం చేసుకున్న మటన్ని కూడా ఇది కొద్దిగా ఉల్లిగడ్డ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఈ మటన్ ముక్కలను వేసుకోవాలండి. వేసి కొద్దిగా ఉడికిన తర్వాతనే పసుపు వేసుకోండి. ముక్కలకు చాలా పర్ఫెక్ట్గా పడుతుందండి. అప్పుడు ఈ మటన్లో వాటర్ కంటెంట్ వస్తుందండి. అది కొంచెం అయ్యే అది వాటర్ కంటెంట్ కొద్దిగా డ్రై అయిన దాకా బాగా మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అదేవిధంగా రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. కారం కొద్దిగా ఎక్కువగా పెద్ద చెంచాతో వేసుకోవాలండి. కారం కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. మటన్లో కొద్దిగా కారం ఉంటేనే అది ఆ ఘాటు చాలా బాగా తెలుస్తుంది, కర్రీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వేసిన తర్వాత ఒక గ్లాస్ అంతా వాటర్ వేసేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న కొద్ది ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ధనియా పౌడర్ని వేసేసుకోండి. మటన్ కర్రీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదైతే పూరీలోకి అయితే ఫుల్ మనమైతే ఒక్క పూరి కూడా వదలకుండా తింటామండి. ఈ పూరి కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ మటన్ పూరి కర్రీ. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని చూసారండి, ఇలా బబుల్ బబుల్గా వస్తుందంటే almost all mutton curry eighty percentage cook అయినట్టే అండి. అదేవిధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా థిక్నెస్ వచ్చిన తర్వాత ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన Telangana style mutton curry ready. చూస్తేనే నోరూరిపోతుంది కదండి. మీరు పూరి కాంబినేషన్ అయితే అద్రిపోతుంది, రైస్లో కూడా సూపర్గా ఉంటుంది. మీకు గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా కర్రీ చేసి పెట్టుకోండి, సూపర్ ఉంటుంది. లాస్ట్లో చివరిగా కొద్దిగా గరం మసాలా వేసేసుకుంటే almost all mutton curry ready అయినట్టేనండి. ఇలాగ గరం మసాలా వేసేసుకొని చివర్లో మనం ఏం చేయాలంటే కొద్దిగా పుదీనా కొత్తిమీర ఉంటుంది కదండి, దాన్ని సన్నగా చాప్ చేసుకొని బాగా శుభ్రం చేసేసుకొని కట్ చేసుకొని పెట్టుకొని చివర్లో పుదీనా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన mutton Telangana style curry ready. చూస్తే చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది కదండి. ఇది చివర్లోనే వేస్తేనే బాగా ఫ్లేవర్ మంచిగా ఉంటుందండి, చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. మటన్ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఇలా చేసుకొని తిని ఎలా ఉందో చెప్పండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఈ మటన్ కర్రీ అంటే మా మా సన్కి చాలా చాలా ఇష్టం అండి. పూరి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇలా చేసుకోండి, చాలా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది కదండి, చూస్తేనే నోరూరుతుంది కదండి. చూడండి ముక్కలు కూడా ఎంత ఈవెన్గా ఎంత బాగా, మనకి గ్రేవీ కూడా చాలా బాగుంది.